నల్లేరు కాడలతో పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఒక స్పూను వేరుశనగ గుళ్ళు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసి ఈ విధంగా వేయించి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి 4 పచ్చిమిర్చి, నల్లేరు కాళ్ళు వేసుకుని అలాగే కొద్దిగా చింతపండు, పసుపు, సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా వేరుశనగ గుళ్ళు, ధనియాలు వేయించుకున్నాం కదండి, అవి కూడా మిక్సీ ఈ విధంగా చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత కొద్దిగా బెల్లం, కొద్దిగా సాల్ట్ వేసి అలాగే నల్లేరు కాళ్ళు, పచ్చిమిర్చి, చింతపండు కూడా ఇందులో వేసి ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం మరొక 1 స్పూను ఆయిల్ వేసుకుని 2 ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసి ఇవన్నీ వేగిన తర్వాత పచ్చడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. Please subscribe. Thank you for watching.